Hello all, welcome to it's UTV. నేను మీ కౌసల్య. టెక్నాలజీ అని వినగానే వావ్ సూపర్ ఉంది కదా అని అంటాం. కానీ ఇప్పుడు ఆ టెక్నాలజీనే కొంచెం టెన్షన్ పెడుతుంది. ఎప్పుడో ఊహించినట్టుగానే AI అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పట్టు బలంగా ఉంది. AI వల్ల మనకు హెల్ప్ అవుతుందంటే ఫైన్, కానీ ఇప్పుడు AI వల్ల జాబ్స్ పోతాయంటేనే భయం వేస్తుంది. ఇటీవలే చాలా పెద్ద పెద్ద కంపెనీస్ మాకు ఇక మనుషులు అవసరం లేదు, AI ఉంటే సరిపోతుందంటూ ఎంప్లాయీస్ని తీసేశారు. ఇప్పుడు ఉద్యోగులైతే ఫుల్ షాక్లో ఉన్నారు. ఇంత చదివిన చదువుకి అసలు ఏం న్యాయం జరుగుతుందో కూడా వాళ్ళకే అర్థం కావట్లేదు. ఈ చదివిన చదువు అంతా ఏం చేసుకోవాలనే భ్రమలో అయితే వాళ్ళు ఉన్నారు. చదివినందుకు ఉద్యోగం వస్తుందన్న అసలు నమ్మకమే లేకుండా పోయింది. ముందుగా అసలు ఈ లే ఆఫ్ అంటే ఏంటి? ఏ ఏ కంపెనీస్ ఇలా చేస్తున్నాయి? ఇది ఎందుకు ఇలా జరుగుతుంది? మరి ఈ పరిస్థితుల్లో మనం ఏం చెయ్యాలి? అసలు దీని భవిష్యత్ ఏంటి? ఏఐతో పోటీ పడాలంటే మనం ఎలాంటి స్కిల్స్ నేర్చుకోవాలి? ఇవే మనం ఈరోజు డిస్కషన్లో తెలుసుకోబోయే విషయాలు. కాబట్టి ఈ వీడియోని ఫుల్గా చూడండి, అస్సలు మిస్ అవ్వకండి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు బాగా యూజ్ అవుతుంది. So without any delay let's get lay off అంటే ఏంటనే తెలుసుకుందాం. అసలు లే ఆఫ్ అంటే సాధారణంగా కంపెనీలు ఉద్యోగులను పని నుండి తీసేయడం. అసలు ఈ లే ఆఫ్కి మీరు చేసే పనికి అసలు సంబంధమే ఉండదు. మీరు మంచిగా వర్క్ చేసినా అసలు వర్క్ చేయకపోయినా కూడా ఈ లే ఆఫ్కి మీకు సంబంధం ఉండదు. ఇది వాళ్ళు పనితీరుకి సంబంధం లేకుండా కేవలం కంపెనీ రిక్వైర్మెంట్ని బట్టి, అంటే ఆ కంపెనీకి రిక్వైర్మెంట్ ఉందా లేదా, అంటే ఎంప్లాయీస్ని రీప్లేస్ చేయొచ్చా ఏ త్రూ, దీన్ని బట్టే ఈ కంపెనీస్ అనేవి కూడా లే ఆఫ్ని చూస్తూ ఉంటుంది. సో ఉదాహరణకు మనం తీసుకుంటే కంపెనీకి నష్టం వస్తే లేక ఎంప్లాయీస్ అవసరం తగ్గితే ఇలా చేస్తూ ఉంటారు. ఇప్పుడు AI వల్ల కొన్ని ఉద్యోగాలు అవసరం లేకుండానే పోతుంది. అందుకే కొంతమంది ఎంప్లాయీస్కి ఉద్యోగాలు అయితే లేకుండా పోతుందని చెప్పుకోవచ్చు. రీసెంట్గా ఆంథ్రోపిక్ CEO కూడా వార్న్ చేయడం జరిగింది, 50% జాబ్స్ని AI replace చేస్తుందంట. సో ఇంకా 1 ఇయర్ నుండి రాబోయే 5 ఇయర్స్లో 50% జాబ్స్ అంటే మీరు అర్థం చేసుకోండి. సో దీనికి మనం ఏం చేయాలి? సో ఏం చేయాలని తెలుసుకునే దానికన్నా ముందు అసలు ఏ కంపెనీస్, ఎలాంటి కంపెనీస్ ఈ AI related దీనికి సంబంధించి ఇలాంటి లే ఆఫ్స్ చేస్తున్నాయి మనం చూద్దాం. సో మనం ముందుగా ఈ రిపోర్ట్స్ చూడడానికన్నా ముందు అసలు ఫస్ట్ గ్లోబల్ వైజ్ చూసుకుందాం, రిపోర్ట్స్ ఏ విధంగా ఉన్నాయని. ఫస్ట్ మనం ఈ ఇయర్కి సంబంధించి చూద్దాం. 2025 మే ప్రస్తుత పరిస్థితులు ఎలా ఉంది ఏంటనేది చూద్దాం. 75,000 మంది ఎంప్లాయీస్ని లే ఆఫ్ చేయడం జరిగింది. సో గ్లోబల్ వైజ్ చూసుకుంటే 317 టెక్ కంపెనీస్ అయితే లే ఆఫ్ చేయడం జరిగింది. సో మనం ఈ విధంగా మనం అబ్జర్వ్ చేస్తే కనుక రోజుకి 500 జాబ్స్ అయితే లే ఆఫ్స్లో పోయాయి. సో ఇందులో మైక్రోసాఫ్ట్ అయితే 6,000 ఎంప్లాయీస్ని తీసేసింది లే ఆఫ్ కారణంగా. సో IBM అయితే 8,000 మంది ఎంప్లాయీస్ వాళ్ళు ఉద్యోగాలు కోల్పోయారు. ఇందులో ముఖ్యంగా HR ఎంప్లాయీసే ఉన్నారు. సో ఇది మనం గమనించాల్సిన అంశం. సో AI కారణంగా హెచ్ఆర్ డిపార్ట్మెంట్లో అంటే హెచ్ఆర్ ఎంప్లాయీస్ 8,000 మంది ఐబీఎంలో ఉద్యోగాలు కోల్పోయారు ఈ లే ఆఫ్ కారణంగా. సో ఇందులో బిజినెస్ ఇన్సైడర్ అనే కంపెనీ కూడా ఉంది. ముఖ్యంగా ఈ కంపెనీ గురించి చెప్పాలి, 21% అంటే 21% ఎంప్లాయీస్ కేవలం లే ఆఫ్ త్రూ వెళ్ళిపోయారనమాట. ఇదే జాబితాలో అమెజాన్ కూడా ఉంది, అలాగే మెటా, ఫేస్బుక్ కూడా ఉంది, గూగుల్ సంస్థలు కూడా ఉన్నాయి. సో ఈ కంపెనీలు ఏవైతే ఇప్పుడు నేను మీకు అనౌన్స్ చేశానో ఈ కంపెనీలు అన్నీ కూడా ఏఐ వల్ల మేము ఎక్కువ పని చేయొచ్చు తక్కువ ఖర్చుతో అని వీళ్ళ అంచనా ప్రకారం ఇలా లే ఆఫ్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు మనం చూసిన రిపోర్ట్ అంతా కూడా గ్లోబల్ వైజ్. సో మనం ఇప్పుడు ప్రస్తుతానికి మన ఇండియా రిపోర్ట్స్ చూద్దాం. సో 2025 స్టార్టింగ్ అంటే ఈ 5 మంత్స్లోనే 3600 మెంబర్స్ లే ఆఫ్ జరిగింది. సో ఏఐ ఇంపార్టెన్స్ అయితే పెరిగిపోతుంది. సో మానవ శక్తిని తగ్గించి టెక్నాలజీపై ఫోకస్ పెడుతున్నారు ఈ ప్రధాన కంపెనీలు. ఇప్పుడు నేను చెప్పిన కంపెనీస్ అన్నీ కూడా టాప్ మోస్ట్ కంపెనీస్. సో మనం చెప్పుకున్నాం, సో లే ఆఫ్ అంటే ఏంటి, ఏ కంపెనీస్ అయితే లే ఆఫ్ చేస్తున్నాయని అయితే మనం తెలుసుకున్నాం ఇప్పటి వరకు. సో ఇప్పుడు ఎందుకు లే ఆఫ్ జరుగుతుంది, ఇది ముఖ్యమైన అంశం మన వీడియోలో. ఏఐ టెక్నాలజీ ఎందుకు తీసుకుంటారంటే పని ఫాస్ట్గా జరుగుతుంది, అంటే ఖచ్చితత్వం ఎక్కువగా ఉంటుంది. కంపెనీలు ఆర్థికంగా ఆదా చేయాలని అనుకుంటున్నాయి, అందుకే ఏఐ టెక్నాలజీని ఫాలో అవుతున్నాయి. సో స్పీడ్ కూడా పెరుగుతుంది కాబట్టి ఆబ్వియస్లీ కంపెనీస్ అన్నీ కూడా ఏఐ టెక్నాలజీ వైపు మొగ్గు చూపుతున్నాయి. సో ఇందులో ముఖ్యంగా ఎలాంటి ఉద్యోగాలు వస్తాయంటే data entry. So data entry మాన్యువల్గా చేయడం కంటే automation through like technology through చేయడం ఈజీ కాబట్టి డేటా ఎంట్రీ జాబ్స్, అలాగే కస్టమర్ సపోర్ట్ మనం చూస్తూ ఉంటాం. సో ఏఐ రిలేటెడ్ వాయిస్ కూడా మనకు వస్తూ ఉంటుంది చాలాసార్లు. సో ఈ రకంగా సో మ్యాన్ పవర్ని తగ్గించి ఇలా టెక్నాలజీ వైపు అయితే ముందుకు దూసుకెళ్ళిపోతుంది ఇప్పుడు ఉన్న ప్రధాన కంపెనీలన్నీ కూడా. సో ఇందాక నేను చెప్పినట్టు డేటా ఎంట్రీ, కస్టమర్ సపోర్ట్, అలాగే కంటెంట్ రైటింగ్ వంటి పనులు కూడా ఇప్పుడు ఏఐతోనే జరిగిపోతూ ఉన్నాయి. మనం కూడా చూస్తూ ఉంటాం, ప్రతిదీ కూడా చాట్ జీపీటీని యూస్ చేస్తున్నాం. ఇప్పుడు గ్రోక్ కూడా వచ్చేసింది. సో ఇలాంటి చాలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ అయితే వచ్చేసింది, చాలా యాప్స్ కూడా వచ్చేసాయి. అలాగే కొన్ని కంపెనీలు పెట్టుబడులు కూడా తగ్గించే దిశగా అయితే ఇవన్నీ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. సో ఇది అసలు ఎందుకు ఇలా చేస్తుంది ఏంటి అనేది, దీన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, అగైన్ ఇది కూడా చాలా ఇంపార్టెంట్ సెగ్మెంట్ అనమాట. సో ఇలాంటి డిఫికల్టీస్ అయితే ఉన్నాయి. సో మరి ఆ డిఫికల్టీస్ని మనం ఎలా ఓవర్కమ్ చేయాలి, సో అదే మనం తెలుసుకుందాం. దీని గురించి అసలు భయపడకండి, ప్రతి టెక్నాలజీతో కొత్త అవకాశాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. మనం చేయాల్సిందల్లా మన స్కిల్ను అప్డేట్ చేసుకోవడమే. సింపుల్గా చెప్పాలంటే ఏఐతో పోటీ పడకండి, దాన్ని వాడుకోవడం నేర్చుకోండి. Creative thinking, design, problem solving, communication లాంటి స్కిల్ని అభివృద్ధి చేసుకోవాలి. కొత్త టెక్నాలజీస్ అంటే AI, data science, cyber security అయితే నేర్చుకోవాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ సూచనలు అంటే మీకు ఎలాంటి సజెషన్స్ మెయిన్గా కావాల్సి ఉంటుందంటే రెగ్యులర్గా లెర్నింగ్ అయితే ప్రతి ఒక్కళ్ళకి కావాలి. సో బేసిక్గా అంటూ ఉంటారు కొంతమంది నిరంతర విద్యార్థులని. మనం అందరం కూడా నిరంతర విద్యార్థులే. మన మన సెగ్మెంట్స్లో, మన మన వర్క్ కల్చర్లో, లేదంటే మనం వర్క్ చేసే ఏదైతే మనకి ఇష్టమైన సెగ్మెంట్ ఉంటుందో అందులో మనం ఎప్పుడూ కూడా నేర్చుకుంటూనే ఉండాలి. మనం ఎప్పుడైతే లెర్నింగ్ ఆపేస్తామో అప్పుడే మనం కూడా ఆగిపోతాం. సో రెగ్యులర్గా అయితే లెర్నింగ్ చేయండి. సో మీకు నచ్చిన ఫీల్డ్లోనే, మీకు ఏ ఫీల్డ్ నచ్చితే ఆ ఫీల్డ్లో లెర్నింగ్ అనేది కంపల్సరీ. ఒకే ఒక స్కిల్ మీద అయితే అస్సలు ఆధారపడకండి. నిజంగా ఇది మాత్రం 100%. మనం ఎప్పుడైతే ఒక స్కిల్ మీద ఆధారపడి ఉంటామో నెక్స్ట్ మనకి ఇంకే పని చేయలేం కాబట్టి సో మల్టిపుల్ ఆప్షన్స్ అనేది అయితే మనకు ఖచ్చితంగా కావాలి. సో స్కిల్ సెట్ అనేది అయితే చాలా అవసరం. ఏఐకి మనం చేయలేని పనులను నేర్చుకోండి. సో ఇప్పుడు ఏంటి, ఏఐ మన కమాండ్ ఇస్తే చేస్తుంది. సో ఏఐ చేయలేని పనులు కూడా కొన్ని ఉంటాయి. సో ఏఐ చేయలేని పనులను కూడా మనం నేర్చుకోగలగాలి. అది క్రియేటివిటీ. సో క్రియేటివ్గా ఆలోచించగలగాలి. అలాగే లీడర్షిప్ స్కిల్స్ పెంచుకోవాలి. అలాగే ఒక స్ట్రాటజిక్ వేలో వెళ్ళగలగాలి. సో ఇదంతా కూడా మనం నేర్చుకోగలగాలి. సో ఇందాక నేను చెప్పినట్టుగా ఫస్ట్ పాయింట్ లెర్నింగే. ఇదంతా కూడా లెర్నింగ్ ప్రాసెస్లోనే వస్తుంది. సో దీనితో పాటుగా ఫ్రీలాన్సింగ్ అంటే మనం ఎప్పుడూ ఒకటే ఎంప్లాయీగా ఒకటే కంపెనీలో అంటే ఒకటే జాబ్కి సెటిల్ అయిపోయి ఒకటే స్కిల్ తోటి ఉండడం కంటే ఫ్రీలాన్సింగ్ చేసుకోవడం కూడా మంచి పద్ధతి అని కూడా ఈ సజెషన్స్లో భాగంగా నేను మీకు చెప్తూ ఉన్నాను. అలాగే ఎన్నో మంది అనలిస్టులు కూడా ఇదే సూచిస్తున్నారు. అలాగే స్వయం ఉపాధి, సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్, ఇది చాలా ఇంపార్టెంట్. ప్రతి ఒక్కళ్ళు కూడా రీసెంట్ టైమ్స్లో almost all everybody is working, వాళ్ళందరూ కూడా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ చేసుకుంటూ ఉన్నారు. సో దాన్ని కూడా ట్రై చేయొచ్చు. అండ్ నెట్వర్క్ని బలంగా ఇంప్రూవ్ చేసుకోవాలి. సో ఇదంతా ఏదైతే చెప్పానో వీటితో పాటు సమానంగా ఇంపార్టెంట్ నెట్వర్కింగ్ కూడా. సో ఇప్పుడు లింక్డ్ఇన్ ప్రొఫైల్స్ గ్రూప్స్ అయితే చాలా ఉన్నాయి. సో వాటిని తప్పకుండా మనం ఫాలో అవ్వాలి. సో ఇవి ఇప్పటి వరకున్న సూచనలు. సో ఫైనలీ దీనికి ముగింపిస్తాను. సో టెక్నాలజీ వస్తే కొంతమంది ఉద్యోగాలు పోతాయనైతే అపోహ చాలా మందికి ఉంటుంది. కానీ అదే టెక్నాలజీ కొత్త అవకాశాలను కూడా తీసుకొస్తుంది. మనమే మారాలి, అస్సలు భయపడకూడదు. టెక్నాలజీని శత్రువులా కాకుండా స్నేహితుల్లా చూసినప్పుడే మన భవిష్యత్తు మెరుగుపరుస్తుంది. కాబట్టి అడాప్ట్ అవ్వండి, అప్గ్రేడ్ అవ్వండి, ముందుకెళ్ళండి. This is about the video. Thank you so much for watching and keep watching UTV for more updates.